నమస్తే, welcome to A P N T S Telugu news. Guntur జిల్లా పొన్నూరు జనసేన కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తారీఖు జరిగిన ఎన్నికలలో కూటమి అభ్యర్థి నరేంద్ర కుమార్ ఇరవై వేల మెజార్టీతో గెలుస్తారని ఉత్సాహంగా ఈ రెండు నెలలు మాతో ఉంటూ పనిచేసిన కార్యకర్తలకు, జన సైనికులకు, ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించిన మా శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు. పొన్నూరు నియోజకవర్గంలో కూటమి తరపున పోటీ చేసిన నరేంద్ర కుమార్ గెలుపు ఖాయమైంది. ఓటర్లు కావాల్సిన సౌకర్యాలు సమకూర్చడంలో మా జన సైనికులు కృషి మరువలేనిదని వ్యాఖ్యానించారు. పొన్నూరు నియోజకవర్గ పరిధిలోని జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అభినందనలు, కృతజ్ఞతలు.
మీడియా మిత్రులకు నమస్కారం. జనసేన పార్టీ మా అధినాయకుడికి నమస్కారం. మా అధినాయకుడు ఉమ్మడి అభ్యర్థి ఎన్ఐ కూటమికి పిలిపి వరకు ఆ పిలుపు మేరకు మేము ప్రతి గ్రామంలో, ప్రతి మండలం మొత్తం పొన్నూరు నియోజకవర్గం, పొన్నూరు టౌను ఏంది ప్రతి ఓటర్లకి ఉమ్మడి అభ్యర్థిగా నరేంద్ర కుమార్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి ఏంది ఇరవై వేల మెజార్టీతో భారీగా ఉమ్మడి అందరు కలిపి ప్రతి ఇంటింటి తిరిగి ఓట్లు వేయమని చెప్పి ప్రతి మండలం ప్రతి గ్రామంలో తిరిగి మేమందరం కలిపి టౌన్ రూరల్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, మండల ప్రెసిడెంట్ గారు, జిల్లా కార్యదర్శి గారు, టౌన్ ఉపాధ్యక్షులు గారు, నాగభూషణ గారు, శ్రీధర్ గారు అందరం కలిపి మేము కారేసుకుని ప్రతి గ్రామంలో తిరిగి నరేంద్ర కుమార్ గారికి భారీ విజయం కోసం మేము పోరాడాము. పవన్ కళ్యాణ్ మాత్రం స్థిరత వహించి ప్రతి ఒక్కరు ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు నచ్చి ఈ కూటమికి ఓట్లేసి గెలిపిబడును. జై జనసేన, జై జై జనసేన.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. పదమూడవ తారీఖు జరిగిన ఎన్నికల్లో కూటమి అభ్యర్థి అయిన ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి మన జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు అందరూ చాలా ఉత్సాహముగా ఈ ఎలక్షన్లో ధూళిపాల నరేంద్ర కుమారు విజయానికి, అఖండ విజయానికి కృషి చేసి విజయం ఈ ఆరు సంవత్సరాల్లో చేయని ధూళికుమార్ ధూళిపాల నరేంద్ర కుమార్ చూడని వ్యక్తులు ఏడోసారి ఇరవై వేల మెజార్టీకి పైగా గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. ఎండని కూడా లెక్క లెక్క చేయకుండా ప్రజలు అందరూ వృద్ధుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, బాలింతలు కూడా ఎండలో నిలబడి ఓటు ఓటు వినియోగించుకున్నారు. ఆరు గంటలకు పూర్తి అవ్వాల్సిన ఎలక్షను ఎనిమిది గంటల వరకు సజావుగా జరిగింది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జనసేన తరపు నుండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న పదమూడవ తారీఖు జరిగినటువంటి ఎలక్షన్కి ఎన్డీఏ కూటమికి మా అధినాయకుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేమందరం కలిసి కృషి చేశాము. దీనిలో భాగంగా అఖండ మెజార్టీతో ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిని ఎంపీ అయినటువంటి ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అఖండ మెజారిటీ వస్తుందని భావిస్తున్నాను. మాకు సహకరించినటువంటి వీర మహిళలకి, జన సైనికులకి అందరికీ మా పార్టీ తరఫున ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మా నరేంద్ర కుమార్ గారిని నిలబెట్టడం జరిగింది. ఈ ఎలక్షన్లో మేము నిరంతరం కృషి చేసి ప్రతి గ్రామానికి, వార్డులకు తిరిగి జన సైనికులు, బీజేపీ అలాగే టీడీపీ, ఎన్డీఏ కూటమి మూడు పార్టీలు కలిసి గ్రామ గ్రామాలకి, వార్డు వార్డుకి తిరిగి కార్నర్ మీటింగులు అన్ని వర్గాల్ని కవర్ చేసుకుంటూ మేము నరేంద్ర కుమార్ విజయానికి శాయశక్తుల కృషి చేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తామని, గెలిపించి ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది. దానికి ఎలాంటి లేదు, డోకా లేదు. వైసీపీ వాళ్ళు చేసే చర్యలు మొన్నే అర్థమైపోయినాయి. వాళ్ళు ప్రతి బూతుల్లో దౌర్జన్యానికి దిగి వాళ్ళు సిట్టింగ్ వేసుకొని కూర్చొని మమ్మల్ని ఏదో విధంగా గొడవలు చేసి రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశారు. కానీ మా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు, జనసేన నాయకులు, కార్యకర్తలు సమన్వయం పాటించి ఎన్నికలు సవ్యంగా జరగాలని ఎంతో ఓర్పుతో ఎన్ని ప్రతి బూత్లో సమన్వయంగా ఉండి మంచి చూసుకుంటా వచ్చిన వాలంటీర్లు అందరు కలిసి ఓటర్లకి కావాల్సిన మంచినీళ్ళు అన్నీ సమకూరుస్తున్నా కూడా గొడవలు పెట్టుకున్నారు వాళ్ళు. అలాంటంటే వాళ్ళు ఓటమి అర్థమైపోయింది వాళ్ళకి. ప్రజలు బారులు తీరి మన్ నిండు అసలు ఎక్కడా ఖాళీ లేకుండా బారులు తీరి వందల మంది నాలుగైదు గంటలు క్యూలో నుంచొని ఓట్లు వేశారంటే వాళ్ళు మార్పు కోరుకున్నారనేది అర్థమైపోయింది. పొన్నూరు నియోజకవర్గంలో మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని మేము మా జనసేన పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము. జై జనసేన, జై పవన్ వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అది అనుకోవడం కాదు.
ఈ ఎన్నికల్లో, మన జరిగిన ఎన్నికల్లో మేము రిగ్గింగ్ చేస్తున్నాము, రిగ్గింగ్ చేయకుండా వైసీపీ వాళ్ళు అడ్డుకున్నామని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఎక్కడైనా ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, వాలంటీర్లు కానీ ఎక్కడ గొడవ చేసినా దాఖలాలు లేవు. వాళ్ళే అలా ఆయన క్యాండిడేట్ అంబటి మురళీ గారు చింతలపూడిలో వెళ్ళి కూర్చొని దౌర్జన్యం చేసి ఆయనే రిగ్గింగ్ చేయబోయాడు. ఇక్కడ మా వార్డుల్లో నూట ఎనభై ఒకటి నూట ఎనభై వార్డుల్లో కూడా వాళ్ళు దౌర్జన్యంగా లోపలికి వెళ్ళి వాళ్ళే రిగ్గింగ్ చేయబోయారు. మేము ఇంకా అడ్డుకున్నాం మేము, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది, వాళ్ళు రిగ్గింగ్ చేస్తారు కానీ మేము ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాకు అంత అధికారం లేదు, మాకు పోలీస్ సపోర్ట్ కూడా లేదు. మేము ఎలా రిగ్గింగ్ చేస్తాం? అది ఎలా నమ్ముతారు? ఎవరైనా ప్రజలు నమ్ముతారా? మీరే ఆలోచించండి. అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్లే రిగ్గింగ్లు చేశారు, వాళ్లే గొడవలు చేశారు. ఇన్ని సంవత్సరాలు ఎవరు చేశారు? మంచి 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 చేస్తుంటే వాళ్లే దౌర్జన్యం చేశారు. ఒక రోడ్డు మీద గుంట పూడ్చారా? ఏమైనా చేశారా? ఒక డాక్టర్ మాస్కులు అడిగితే డాక్టర్ని చంపేశారు. శ్యాంబాబు అనే అతను డ్రైవర్ని చంపి ఇంటికి పార్సల్ చేశారు. దౌర్జన్యం చేసింది వాళ్ళు. ఇన్ని ఐదు సంవత్సరాల్లో ఎక్కడ లేని రాజరికంగా రాజు పరిపాలించినట్టు మేము చెప్పిందే శాసనం అన్నట్టు చేశారే కానీ ఎక్కడ ప్రతిపక్షంలో ఉన్న జనసేన కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎక్కడ ఇలాంటి గొడవలు చేసిన దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలు గమనించి ఓటుతో ఇప్పుడు వాళ్ళు బుద్ధి చెప్పి గవర్నమెంట్ మార్చాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి రాత్రిపూట తొమ్మిది పది గంటల వరకు ఓటింగ్కి నిలబడి ఓటు వినియోగించుకొని మార్పు కోరుకున్నారు ప్రజలు. దానికి అర్థమవుతుంది. రేపు నాలుగు రోజుల్లో, రేపు నాలుగో తారీఖు రిజల్ట్స్లో అన్ని సర్వేలు చెబుతున్నాయి, నూట ఇరవై నుంచి నూట నలభై సీట్లు ఉమ్మడి ఉమ్మడి ఎన్డీఏకి వస్తాయని చెప్పి దాదాపు చెప్పిన పది సర్వేల్లో ఎనిమిది సర్వేలు వంద పైనే చెబుతున్నాయి. నూట ఇరవై నుంచి నూట యాభై సీట్ల వరకు ఎన్డీఏ కూటమికి వస్తాయని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.